థాయిలాండ్ ప్రధానిని సస్పెండ్ చేసిన థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం. థాయిలాండ్ ప్రతినిధి ఫెటాంగార్నో షినవ్రతను రాజ్యాంగ న్యాయస్థానం మంగళవారం సస్పెండ్ చేసింది. పొరుగు దేశమైన కంబోడియా ప్రధానితో జరిపిన చర్చల్లో ఆమె అతి వినయం ప్రదర్శిస్తూ మాట్లాడి నైతిక ఉల్లంఘనకు పాల్పడ్డారని ఆమెపై అభియోగం నమోదైంది. కోర్టు ఆమెను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. మే 28న కంబోడియా థాయిలాండ్ల మధ్య జరిగిన పోరులో కంబోడియా సైనికుడు ఒకరు మరణించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు సడలించేందుకు కంబోడియా ప్రధాని హున్సేన్తో థాయ్ ప్రధాని సంప్రదింపులు జరిపారు. ఈ చర్చల ఆడియో లీక్ కావడంతో షినవత్రా అతి వినయంపై విమర్శలు థాయిలాండ్లో పెద్ద ఎత్తున వెలువడ్డాయి. అయితే తుది తీర్పు ఆమెపై రాజ్యాంగం న్యాయస్థానంలో ఆమెపై నమోదైన అభియోగం మేరకు రాజ్యాంగ న్యాయస్థానం తుది తీర్పు వెల్లడించే వరకు ఆమెను పదవి నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది.